నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో మద్రాస్ ఐఐటి నిపుణుల బృందము పర్యటన కొనసాగుతుంది. సెక్రటేరియట్, హెచ్ఓడి భవనాలు, హైకోర్టు నిర్మాణాల పటిష్టతను ఇంజనీర్లు అధ్యయనం చేస్తున్నారు. అయితే కొన్ని భవనాల చుట్టూ నీరు చేరింది. దీంతో పడవలపై వెళ్ళి భవనాల పటిష్టతను నిపుణులు పరిశీలించారు. ఇటీవల కురిసినటువంటి వర్షానికి రాజధాని కోసం అప్పటి టీడీపీ ప్రభుత్వం నిర్మించినటువంటి అమరావతి భవనాలు నీట మునిగాయి. గత ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో నిర్మాణాలన్నీ కూడా నిలిచిపోయాయి. కొన్ని చోట్ల పాడైనాయి. ప్రస్తుతం టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో మళ్ళీ భవనాలను పునరుద్ధరించాలని నిర్ణయించారు. ఈ మేరకు ఆ భవనాల పటిష్టతను తెలుసుకునేందుకు ఇందులో భాగంగానే భవనాల పటిష్టతను అధ్యయనం చేసి నివేదిక ఇవ్వాలని హైదరాబాదు, మద్రాసు ఐఐటి నిపుణుల బృందాన్ని కోరింది ప్రభుత్వం. ఈ మేరకు హైదరాబాదు ఐఐటి నిపుణుల బృందము అమరావతిలో గత శుక్రవారం పర్యటించారు. పలు భవనాల పటిష్టతపై అధ్యయనం చేసింది. ప్రస్తుతం మద్రాసు ఐఐటి నిపుణుల బృందము అమరావతిలో పర్యటిస్తుంది. త్వరలో ప్రభుత్వానికి ఈ రెండు నిపుణుల బృందాలు నివేదికను సమర్పించనున్నాయి.